మకర రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే ద్వితీయ రాహు, తృతీయ శనైశ్వరుడు, సప్తమ బృహస్పతి, అష్టమ కేతు, భాగ్యస్థిత చంద్రశుక్రుడు, దశమంలో రవిబుధ కుజుల యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభిస్తాయి. గతం నుంచి ఆగిపోయిన ప్రతి పనిని ఒక ఆలోచనాబద్ధంగా ముందుకు తీసుకెళ్లి విజయాలు సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. ద్వితీయ రాహు, తృతీయ శనేశ్వరుని సంచారం వల్ల ఆత్మస్థైర్యంతో కూడుకున్న కార్యాచరణ వల్ల విజయాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలు వరిస్తాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. మరి షష్టమంలో ఉండే బృహస్పతి వక్రగతి నుంచి అతిచారంలో సప్తమ స్థితిలోకి రావటం మకర రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. గృహంలో ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా శుభకార్యాలు ఇస్తుంది. మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి లాభిస్తుంది. ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేవారికి విజయాలు లాభిస్తాయి. అయితే ఈ రాశి వారికి దశమ రవి బుధ కుజుల సంచారం వల్ల ఫైనాన్స్ వ్యాపారం, ఎరుపు రంగు విత్తనాలు, litigation, real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఫైనాన్షియల్ విషయాల్లో ఒకంత మీరు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఎందుకంటే దశమ స్థితిలో ఉన్న కుజుని యొక్క సంచారం వల్ల ఖర్చులు అనవసరంగా పెరుగుతాయి. సంబంధం లేని వ్యవహారాల పట్ల జాగ్రత్తలు పాటించాలి. ఏదో మంచి జరుగుతుందని మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ కొంత లాక్ అయిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి అటువంటి ఆర్థికపరమైనటువంటి స్తబ్దత, అటు అటువంటి ఫెడప్ అయ్యేటువంటి ఫైనాన్షియల్ మూమెంట్ ఏవైతే ఉందో వాటి రీత్యా మనం జాగ్రత్తలు పాటించి ముందుకెళ్ళినట్లయితే మకర రాశి వారికి అన్నింటా విజయాలు చేకూరుతాయి. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరంగా ఉంది. సినీ, రాజకీయ, కళారంగాల వారికి సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చా కూడా ఉపశమనాన్ని పొందుతారు. గతంలో ఉన్న ప్రయత్నాల కన్నా సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఆకస్మికంగా మీకు వచ్చేటువంటి అవకాశాల్ని మీరు ఉపయోగించుకొని పాజిటివ్గా ముందుకెళ్ళినట్లయితే జీవితంలో చాలా అనుకూలమైనటువంటి కార్యక్రమాల కన్నా ఫైనాన్షియల్గా, కుటుంబ పరంగా అన్నింటా విజయాలు చేకూరుతాయి మకర రాశి వారికి. ఇక మకర రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ వారంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క స్తోత్రాల్ని మకర రాశి వారు చదువుకోవటం, ప్రతిరోజు సాయంత్రం లక్ష్మీ ఆరాధన చేయండి. లక్ష్మీ అమ్మవారిని చక్కగా విశేషంగా వ్యాపార స్థలంలో కానీ గృహంలో కానీ మీరు విశేషంగా పూజ చేసుకోవటం శుభఫలితాలను ఇస్తుంది. దీంతోపాటు ఈ రాశి వారికి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మంగళవారంలో చదువు చదువుకోవటం వల్ల రుణ ధన సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలను సాధించుకునేటువంటి వారంగా మకర రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.